నా పేరు కోటేశ్వరరావు అండి.
ఏం చేస్తారండి మీరు?
మాదండి స్వీట్ షాప్.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు గడిచింది. ఎలా ఉంది ఈ తొమ్మిది నెలల పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన అందరూ వెంటనే వెంటనే చేయలేరు కానండి, one by one one by one చేసుకుంటూ వస్తున్నారండి. ఒకటి ఒకటి అంటే దేవుడు కూడా మనం అన్ని ఇమ్మంటే ఇవ్వలేడు. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక వీళ్ళ విధానం బట్టి పైన తెచ్చుకునే కెపాసిటీ తెచ్చుకున్నారండి. అది
ఇప్పుడు చూసుకుంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో జమిలీ ఎలక్షన్ వస్తే ఈసారి వచ్చేది వైసీపీ ప్రభుత్వం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
రెండు వేల ఎనిమిదిలో ఎలక్షన్ వస్తుందని నేను అనుకుంటలేదు, ఇరవై ఎనిమిదిలో నేను వస్తుంది అనుకుంటలేదు.
ఇరవై ఎనిమిది.
కళ్ళకి అంటున్నారు, పగటి కళ్ళకి అన్నా వాళ్ళ ఇష్టం వాళ్ళదండి.
ఒకవేళ వస్తే
ఒకళ్ళు వస్తే కానీ కంపల్సరీ కూటమి ప్రభుత్వమే వస్తుందండి. అప్పటికి వీళ్ళు ఎవరికాళ్ళు ఎడగొట్టేద్దామని చూస్తున్నారు కానీ అది జరగని పని అన్నీ. ఇలా అబద్ధాలు ప్రజలు నమ్మి నమ్మి ఇసిగిపోయారు ఐదు సంవత్సరాలు. కొత్తగా ఇప్పుడు ఏమి వీళ్ళు నమ్మినా ఎవరు చెప్పే విధానం లేదు, వినే విధానం కూడా లేదు.
ఇప్పుడు ఐదేళ్ళు జగన్ గారి పరిపాలన చూసాం, ఇప్పుడు తొమ్మిది నెలల పరిపాలన చూసాం కూటమిది. ఎలా ఉంది? దానికి దీనికి తేడా ఎలా ఉంది?
వీళ్ళ అభివృద్ధికి కేరఫ్ అడ్రస్గా మారారు. వీళ్ళు వెళ్తే ఏదన్నా ఇవ్వాలనుకుంటే మా ఊరే ఉంది, సపోజ్ ఏ ఊరు ఎందుకు మా ఊరే ఉంది, వాటర్ వర్క్ ఏమో రెండు కోట్లు తెచ్చారు. ఇప్పుడేమో రోడ్లు డ్రైనేజీకి ఏమో అరవై లక్షల దాకా తెచ్చారండి. ఇదివరకు నేను సిమెంట్ గుప్పుడు సిమెంటు ఏతం ఎప్పుడు చూడలేదు. మరి ఇది ఇప్పుడు ఇది చూస్తాం, వర్కులు జరుగుతాం కూడా మొదలైంది. అభివృద్ధి అంటే అది కాకుండా ప్రజలు ఏం ఆకాంక్ష ఆకాంక్షిస్తున్నారో దానికి అనుగుణంగా వాళ్ళు నడుచుకుంటున్నారు. మనం అడిగితే వాళ్ళు ఇచ్చేలా లేరు, వాళ్ళు తెచ్చి మనకి ఇచ్చి ఇది చేయమని చేసేలాగా ఉన్నది విధానం. అదే
ఇప్పుడు ప్రస్తుతానికైతే అసెంబ్లీ నడుస్తుంది. అసెంబ్లీలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లు ఎలా అనిపిస్తుంది?
కూటమి ప్రభుత్వంలో ఒకటి రెండు కాదు, అన్నీ బాగా ఉన్నాయి. దేనిగా చెప్పుకుంటా పోతే ఇప్పుడు లోకేష్ బాబు గారు ఉన్నారు, స్కూల్కి విద్యుత్ భారం అని అన్నారు. విద్యుత్ భారం లేకుండా స్కూల్కి ఫ్రీ అంటున్నారు కరెంటు. ఇదివరకు ఇప్పుడు వరకు ఎవరు చూడలేదు నేను. అది కాకుండానే కాలేజీ వాళ్ళందరికీ ఇదివరకు ఎప్పుడో వేసేవారు డబ్బులు, ఇప్పుడు అందరూ వన్ బై వన్ వేసుకుంటూ వస్తున్నారు. అమ్మఒడి అన్నారు, అమ్మఒడి కూడా ఇప్పుడు ఇది జూన్ జూన్ నుంచే జూన్ నుంచి మొదలెట్టి ప్రతి తల్లికి తల్లికి వందనం పథకం కింద ప్రతి పిల్లోడికి పదిహేను వేలు ఇద్దాం అనుకుంటున్నారు. ఇచ్చి తీరతారు. నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను ఏళన చేశారు. ఆ ఏళన అప్పుడు ఏం మాట్లాడతారో మేము కూడా చూడాలనుకుంటున్నాం. అదే
అంటే ఇప్పుడు చూసుకుంటే బడ్జెట్ ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు మొత్తం అమలు చేసే విధంగా అసెంబ్లీ నడుస్తుంది అంటారు.
అన్ అదే సంవత్సరంలాగా సూపర్ సిక్స్ కరెక్ట్గా ఇచ్చేలాగా వాళ్ళు ట్రై చేస్తున్నారండి. అది దాన్ని కూడా మనం కూడా అర్థం చేసుకోవాలి.
చేయ చేయకుండా మటుకు మానరు, నేను అనుకునేది అయితే అదే.
ఇప్పుడు అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద రైతులకి ఏడాదికి ఇరవై వేలు ఇస్తానంటున్నారు. ఈ స్కీమ్ ఎలా అనిపిస్తుంది?
స్కీములు రైతులకి ఒకసారి ఇచ్చినా కానీ ఇబ్బందిగా ఉంటుంది. అదే మూడు పట్ల కింద ఇచ్చారనుకో, ఎరువులకో ఇది ఆకుమడుకో లేకపోతే దున్నింతకో దేనికది ఉపయోగపడుతుంది అన్నమాట అండి. మేము వ్యవసాయం చేస్తున్నాం, రెండు ఎకరాలు ముప్పై సెంట్లు చేస్తున్నాం. మేము మొన్న ఇవ్వలేదు ఇవ్వలేదు అనుకున్నాం, కానీ ఇప్పుడు ఇచ్చింది స్కీమ్ ఇరవై వేలు ఇస్తానంటున్నారు కదా, అది మూడు స్టెప్ల కింద ఇస్తే మాకే బాగుంటుంది. ఒకసారి ఇచ్చామనుకోండి దానికి ఉపయోగం ఉండదు.
ఇప్పుడు చూసుకుంటే మీరు వ్యవసాయం చేస్తున్నారు. వ్యవసాయం విషయంలో ధాన్యం కొనుగోలు విషయం అవనండి, లేదా రైస్ మిల్లుకి తోలే విషయంలో అవనండి, సంచుల విషయంలో కానీ గతం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు సంచులు ఎప్పుడు వస్తాయో తెలియదు, ధాన్యం ఎప్పుడు కొంటారో తెలియదు, ఏ మిల్లుకి తోలాలో తెలియదు. అలాంటిది మొన్న నీకు నచ్చిన మిల్లుకి తోలుకోమన్నారు. మేము మామూలుగా ఇంటికి వెళ్ళి భోంచేసి వచ్చేలాగా మాకు ధాన్యం డబ్బులు పడిపోయాయి. మాకు దాని గురించి పెద్ద ఇబ్బంది లేదు. వ్యవసాయం విషయంలో ఈ గవర్నమెంట్ చాలా సూపర్గా సక్సెస్గా ఉంది.
మరి గతంలో అమౌంట్లు అవి వెంటనే పడేవా?
ఈ అమౌంట్లో ఎప్పుడుదో తర్వాత కూడా పడింది మాకు. అది కాకుండా ఇది బాగా చేశారు. ఇది వ్యవసాయదారులు కూడా చాలా సంతోషిస్తున్నారు. అది కాకుండా ఎప్పటి నుంచో పూర్తిత నాకు తెలుసుగా తీయలేదు కాలువది. ఇది మళ్ళీ మా మార్చి నెల ఏడో తారీఖు నుంచి ఎప్పుడో మొదలెడతారంటే ఈ కాలువ తవ్వు, అది జేసీబీలతోటి. మాకు ఈ గవర్నమెంట్ వచ్చాక రైతు గురించి ఆలోచించే గవర్నమెంట్ అని పక్కాగా అనిపిస్తుంది అన్నమాట. మాకు కాదు, మా సహోదరులైన వైసీపీ నాయకులు కూడా ఉన్నారు దాంట్లోనే. ఇప్పుడు వరకు ఎవరు తవ్వలేదురా బాబు ఈ కాలువ, ఈ కాలువ తవ్వుతున్నారని చాలామంది సంతోషిస్తున్నారండి. అదే
చివరిగా జగన్కి ప్రతిపక్షం ఇస్తే అసెంబ్లీకి వస్తానంటున్నారు. ప్రతిపక్షం జగన్కి ఇవ్వడం కరెక్టేనంటారు?
ప్రతిపక్షం ప్రజలు ఇవ్వలేదు, ఇంకేళ్ళు ఏమిస్తారండి? నేను అంతకుముందు ఇరవై ఎనిమిది ఇరవై మూడు సీట్లు వచ్చినప్పుడు ఐదు సీట్లు తీసేస్తే ప్రతిపక్షం హోదా లేదని చెప్పారు వాళ్ళు. ఇంక ఇప్పుడు ఇంకేళ్ళు ఏమిస్తారు? ఇంకా ప్రజలే వద్దనుకున్నప్పుడు.